అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు పౌర్ణమి. మామూలు పౌర్ణమి కాదండి, రేపు గురు పౌర్ణమి. చాలా విశేషమైన రోజు. ఈ గురు పౌర్ణమి రోజున మనకు ఒక్క రూపాయి కూడా 1,00,000 రూపాయలు చేసే ఒక అద్భుతమైన ఒకే ఒక మాట అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ ఒక్క మంత్రాన్ని మీరు, ఒకే ఒక లైన్ మంత్రాన్ని మీరు రాసి మీ యొక్క పర్సులో కానీ, బ్యాగ్లో కానీ, లేదా మీ యొక్క బీరువాలో కానీ పెట్టుకున్నప్పుడు తప్పకుండా మీ దగ్గర ఉన్న డబ్బు రెట్టింపు అయ్యే అవకాశాలు, సందర్భాలు, అలాగే అలాంటి అదృష్ట యోగం అనేది కూడా కలుగుతుంది. ఇక ఏంటి ఆ మాట, ఎప్పుడు ఎలా చెప్పుకోవాలి, అందుకు మనం ఏం చేయాలి, కట్టుబాటు లేనిది, ఇవన్నీ కూడా పూర్తిగా మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక పౌర్ణమి, అమావాస్య, పంచమి, అష్టమి ఇలాంటి చాలా పవిత్రమైన రోజుల్లో మనం ఆ రోజులకు తగ్గట్టు కొన్ని మంత్రాలు, పరిహారాలు ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఉంటాం. అందులో భాగంగానే రేపు గురు పౌర్ణమి రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ డబ్బుని రెట్టింపు చేసే ఒక అద్భుతమైన పవర్ఫుల్ అయిన మంత్రాన్ని మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మంత్రాన్ని ఒకే ఒక్క లైన్ మంత్రం కాబట్టి మీరు red colour pen, blue colour pen, green colour పెన్నుతో ఒక పేపర్లో అనేది రాసి మీరు మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని మాకు డబ్బు రెట్టింపు అవ్వాలి, ఎక్కువ ఆదాయం కలగాలి, కుబేర యోగం కలగాలి, ధనయోగం లభించాలి అని మనస్ఫూర్తిగా డబ్బుకు సంబంధించిన ఒక మంచి పాజిటివ్ మాటలు అనేది మీరు చెప్పుకొని ఈ యొక్క పేపర్ని మీ యొక్క మనీ పర్సులో, వ్యాలెట్లో, బ్యాగ్లో, హ్యాండ్ బ్యాగ్లో, ల్యాప్టాప్ బ్యాగ్లో, అదేవిధంగా మీ బీరువాలో ఎక్కడ పెట్టుకున్నా కూడా డబ్బు అనేది విపరీతంగా మీకు చేరుతుంది. ఇప్పుడు మనకు ఈ యొక్క గురు పౌర్ణమిని కుబేర పౌర్ణమి కూడా చెప్పుకోవచ్చు. అంటే గురువారం వచ్చే పౌర్ణమి అనేది కుబేర పౌర్ణమి చాలా పవర్ఫుల్. మామూలుగా పౌర్ణమి అనేది ఏ రోజైనా వస్తూ ఉంటుంది, ఒక్కొక్కసారి గురువారం అనేది రావటం విశేషం. కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున మనకు గురుబలం అనేది ఎక్కువ లభించాలన్నా, డబ్బు అనేది అంటే గురుబలం లభిస్తే శుభకార్యాలు కలగటం, అలాగే ధనయోగం కలగటం అన్నీ లభిస్తాయి. కానీ ముఖ్యంగా మనం ఈ యొక్క మాట రాసుకున్నప్పుడు మనకు ఎక్కువ ఆదాయం, డబ్బు అనేది ఎక్కువ చేరుతుంది. మన దగ్గర ఒక్క రూపాయే ఉంది అనుకున్నా కూడా అది 1000 రూపాయలుగా మనకు సంపాదించి పెట్టే ఒక అవకాశాలు, సందర్భాలు అవన్నీ కూడా కల్పిస్తాయన్నమాట. ఇక ఈ యొక్క మాట చెప్పుకోవాలన్నా, రాసుకోవాలన్నా చక్కగా స్నానం చేస్తుంటే సరిపోతుందండి. స్నానం చేసి మనం ఈ యొక్క మాట అనేది రాసుకోవచ్చు. అంతేకాకుండా మనకు రేపు ఎర్లీ మార్నింగ్ 3 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు కూడా పౌర్ణమి తిథి అనేది పుష్కలంగా ఉంది. కాబట్టి ఈరోజు పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎప్పుడైనా కూడా మీరు ఈ యొక్క మాటని రాసుకోవచ్చు. కట్టుబాట్లు అంటూ ఏమీ లేదండి, చక్కగా స్నానం చేసుంటే సరిపోతుంది. ఇక ఈ మాట రాసుకోవటానికి మనకు వైట్ కలర్ పేపర్ లేదా అన్రూల్డ్ రూల్డ్ పేపర్, అన్రూల్డ్ ఏదో ఒకటి ఒక పేపర్ అనేది తీసుకోండి. చక్కగా మీరు గ్రీన్ కలర్, రెడ్ కలర్ లేదా బ్లూ కలర్ ఏ పెన్ను అవైలబుల్గా ఉంటే ఆ పెన్నుతో ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని ఒకే ఒకసారి రాయండి. ఇక ఆ మంత్రం ఏంటి అంటే చంద్రభగవానుడికి సంబంధించిన బీజాక్షరం కలిసిన చంద్రభగవానుని ధనం వశం చేసే ఒక మంత్రం. ఆ మంత్రం స్క్రీన్ మీద కూడా ఉండదు, చూడండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం సం చంద్రాయ ధనం ధనం వసి వసి. ఓం శ్రీం సం చంద్రాయ ధనం ధనం వసి వసి. ఓం శ్రీం సం చంద్రాయ ధనం ధనం వసి వసి. ఈ యొక్క చంద్రభగవానుడికి సంబంధించిన బీజాక్షరం, అలాగే చంద్రభగవానుని నామం, డబ్బు కలిసిన ఒక ధన వసి మంత్రం, ధనం వసీయ మంత్రం అనేది మీరు ఒకే ఒక్కసారి పేపర్లో రాసుకొని దీన్ని మీ పర్సులో, వ్యాలెట్లో, బ్యాగ్లో, ల్యాప్టాప్ బ్యాగ్లో, బీరువాలో ఎక్కడైనా కూడా పెట్టుకో ఉండొచ్చు. ఈ యొక్క పెట్టుకోవటానికి మనం రాసుకోవటానికి ఒక విషయం చేయటానికి ఒక 2 నిమిషాలు కూడా పట్టదండి. కానీ ఫలితం మాత్రం చాలా పవర్ఫుల్గా మనకి ఎక్కువగానే ఉంటుంది. ఇక ఈ యొక్క మంత్రం ఊరికూరికే రాయబడలేదు. రేపు పౌర్ణమి, గురు పౌర్ణమి రోజు ఒక్కరోజు రాసుకొని మీ యొక్క బ్యాగులో అనేది పెట్టుకుంటే అది ఎప్పుడైనా సరే మీరు చూసినప్పుడు మరీ పాతదైపోయింది, చాలా బాగా చినిగిపోయింది అన్నప్పుడు దాన్ని ఎవరో తొక్కని ప్లేస్లో వేసి మళ్ళీ ఇంకొక పౌర్ణమి రోజు ఇదే మంత్రాన్ని కూడా మీరు ఇలా రాసి బ్యాగ్లో పెట్టుకోవచ్చు. మీరు సంపాదించేది రెట్టింపు సంపాదన మీకు చేరడం, ఎక్కువ డబ్బు అనేది మీకు రావడం అనేది మీ కళ్ళారా మీరే చూస్తారు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. రేపటి రోజున గురు పౌర్ణమి రోజున ఈ ఒక్క మంత్రం రాసి మీరు ధనయోగం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.